భారతదేశంలో సంపద సృష్టికి సంబంధించి అనుసరించాల్సిన ప్రధాన వ్యూహాలు ఏమిటి? ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను, భారతదేశంలో సంపద సృష్టికి సంబంధించి అనుసరించాల్సిన ప్రధాన వ్యూహాలు ఏంటి? Jagan Mantha మాట్లాడుతున్నానండి. కోరా, తెలుగు కోరా క్వశ్చన్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. నేను ఈరోజు మాట్లాడబోయే విషయం సంపద సృష్టి కన్నా మాట్లాడడం ముందు సామర్థ్య నష్టం గురించి మాట్లాడుతానండి. మన దేశంలో ఎంతమంది యువత సామర్థ్యం ఏ విధంగా నష్టపోతూ ఉండొచ్చు అన్న ఒక విషయం మీద మాట్లాడబోతున్నాను. ఇది కొంచెం గంభీరమైన టాపికే. నేను ఇందులో కొన్ని గణాంకాలు యూజ్ చేస్తానండి. గణాంకాలు ఏంటంటే గవర్నమెంట్ జాబ్ రష్. గత 8 ఏళ్లలో 22 కోట్ల మంది అంటే గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేశారు. కేవలం 7,22,000 మందికి జాబ్లు వచ్చాయి. ఇది భారతదేశం మొత్తం లెక్క అండి. మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన లెక్క మాత్రమే కాదు, ఇది మొత్తం ఆంధ్రదేశం మొత్తానికి లెక్క. కానీ మొత్తానికి 1% కన్నా ఎక్కువ మందికి గవర్నమెంట్ జాబ్స్ అయితే రావట్లేదండి, అది మాత్రం ఖచ్చితమే. కానీ ఏంటంటే కొన్నిసార్లు 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు ప్రయత్నిస్తారు గవర్నమెంట్ జాబ్ అంటే చాలా సెక్యూర్ జాబ్ అని చెప్పి. అంటే నేను నా జీవితంలో నేను ఎప్పుడు గవర్నమెంట్ జాబ్ చేయలేదనుకోండి, దానివల్ల నేను గవర్నమెంట్ జాబ్ కోచింగ్ అనేది నేను చెయ్యను. అంటే గవర్నమెంట్ జాబ్ ఆబ్వియస్లీ దానికి కోచింగ్ చేసేవాళ్ళు, సివిల్స్ కోచింగ్ చేసేవాళ్ళు, రకరకాల వాళ్ళు కోచింగ్ చేస్తారు. వాళ్ళు చాలానే వ్యాపారం చేస్తారు ఈ విషయంలో. వాళ్ళతో నాకేం వ్యక్తిగతమైన ఎటువంటి విభేదం అయితే లేదండి. నేను యువతని ఉద్దేశించి మాట్లాడుతున్న ఒక చిన్న మాట, కేవలం 1% మందికి, అదే బేసిక్గా ఎలాంటి గ్రూప్ 1 అవ్వచ్చు, గ్రూప్ 2 అవ్వచ్చు, ఏదైనా టెస్ట్ అవ్వచ్చు, మల్టీ స్టేజ్ సెలక్షన్ ప్రాసెస్లో చివరికి 1%కి జాబ్ వస్తే 99%కి జాబ్ రావట్లేదు. కానీ దానికోసం 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు ఎప్పుడు మనము జాబ్ వచ్చిన వాళ్ళని చూసి వాళ్ళని ఆకాశానికి ఎత్తుతున్నామే తప్ప మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏమిటి అన్నది మనం ఆలోచిస్తున్నామా? దీన్ని నేను సంపద సృష్టి కన్నా సామర్థ్య నష్టం అని చెప్తున్నానండి. సామర్థ్య నష్టం, యువత సామర్థ్యం అంటే కేవలం ధనమే కాదు. ఎందుకంటే కోచింగ్ సెంటర్స్ ఈ విషయంలో మాట్లాడతానని నేను అనుకోవట్లేదు. నేనైతే ఎటువంటి కోచింగ్ అయితే చేయట్లేదు. నేను కోచింగ్ చేస్తాను, కానీ వ్యక్తిగతంగా కెరియర్ మధ్యలో ఉన్న వాళ్ళని, కెరియర్ మిడిల్ ఆఫ్ the కెరియర్లో ఉన్న వాళ్ళని వాళ్ళ వాళ్ళ అవసరాలకు అనుగుణంగా నేను కోచింగ్ చేసే ప్రయత్నం నాది. కానీ ఏంటంటే సామర్థ్య నష్టం అయితే జరుగుతుందండి. ఎందుకంటే 1% జాబ్, 1%కి వచ్చిందంటే జాబ్, మరి 99% మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి ట్రై చేయాలి. అప్పుడు ఇంకా కొత్త వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారు ఈ రేస్లో. ఇది చూస్తుంటే ఈ రేస్ ఎప్పటికీ ఆగేటట్టుగా లేదు. నేను అలానే అందరినీ వచ్చి సాఫ్ట్వేర్ లో జాయిన్ అవ్వమని చెప్పట్లేదండి. సాఫ్ట్వేర్ అనేది కూడా విపరీతమైన కష్టాల్లో ఉంది. నేను ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, నేను ఒక 25 ఏళ్ళు సాఫ్ట్వేర్ చేశాను కాబట్టి మిమ్మల్ని అందరినీ సాఫ్ట్వేర్ చేయాలని అనట్లేదు. ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయము. స్వయం సమృద్ధిలో ఆ మూడేళ్ళు 4 ఏళ్ళు గవర్నమెంట్ జాబ్ బదులు స్వయం సమృద్ధిలో మీకు ఇష్టమైన ఫీల్డ్ లో లేదా వర్ధమాన్ కొత్తగా డెవలప్ అవుతున్న ఏదో ఒక ఫీల్డ్ లో మీరు ఆ ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా అందులో ఇంకా ముందుకెళ్తారు, 3-4 ఏళ్ళు వేస్ట్ చేయడం కానీ. అంటే నేను అంటే ఇది బహుశా చాలా మంది నచ్చపోవచ్చు. నేను కనీసం టాప్ 10% అంటే టాప్ 10%లోనే ఖచ్చితంగా ఉంటాము అనుకునే వాళ్ళని అయితే మాట్లాడట్లేదు. కానీ అట్లీస్ట్ మేమైతే ఖచ్చితంగా టాప్ 10లో ఉండలేమేమో అనుకునే వాళ్ళు కొంచెం రియాలిటీ చెక్ చేసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ ఒక చిన్న వీడియో చేయడం జరిగిందండి. అమ్మ భాషకు అనుసంధానకర్త. ప్రస్తుతానికి ర్యాండమ్ వీడియోస్, అంటే ర్యాండమ్ వీడియోస్ అంటే కోరా ప్రశ్నలకి అనుగుణంగా నాకు తోచినది 4-5 నిమిషాలు మించకుండా ప్రతిరోజు షేర్ చేసే ప్రయత్నంలో ఉన్నాను ప్రస్తుతానికి. అంతే. Yeah, thank you.